హలో అండి, hi, welcome to Aparna's kitchen. Today's recipe వచ్చి చామదుంపల పులుసు. చామదుంపలతో కర్రీస్ అలాగే ఫ్రైయే కాకుండా ఇలా పులుసు కూడా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. దీన్ని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అలాగే దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా హాఫ్ కేజీ చామదుంపల్ని కుక్కర్లో పెట్టుకొని ఒక విజిల్ కానీ రెండు విజిల్స్ కానీ కొంచెం మెత్తగా అయ్యేటట్టుగా ఉడికించుకోవాలి. నాకు ఒక విజిల్ సరిపోయిందండి. అవి ఉడికిన తర్వాత 3 పెద్ద సైజు ఆనియన్స్ని పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. అలాగే కారం తగ్గట్టు 4 పచ్చిమిర్చి, ఒక పెద్ద లెమన్ సైజ్ చింతపండుని వాష్ చేసుకొని నానబెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక పాన్లో తాలింపు వేసుకున్న తర్వాత 10 నుంచి 15 వెల్లుల్లి రెబ్బలు క్రష్ చేసుకొని వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకు, ఇంగువ వేసుకొని వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోవాలి. ఆనియన్స్ అనేవి బాగా మగ్గకూడదండి. కొంచెం 50% అనేది ఉడికిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి చింతపండు పల్పుని మనకు కావాల్సినంత వాటర్ పోసుకొని పల్పు తీసుకొని అందులో యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ అనేది బాగా ఉడికిపోతే మనం పులుసు పోసుకున్న తర్వాత ఇంకా మెత్తగా ఉడికిపోతాయి. సో 40 to 50% అనేది ఉడికితే సరిపోతుంది. ఇలాగ కొంచెం ట్రాన్స్పరెంట్గా అయిన తర్వాత మనం ముందుగా తీసుకున్నటువంటి చింతపండు పల్పుని ఇందులో యాడ్ చేసుకోవాలి. క్వాంటిటీ అంత ఇంత ఏం లేదు, మనకి ఎంత చేసుకోవాలనుకుంటే అంత వాటర్ పోసుకొని పల్పుని తీసుకోండి. ఇప్పుడు టేస్ట్ సరిపడా సాల్ట్, అలాగే పావు టీ స్పూన్ పసుపు వేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని పులుసుని మరిగించుకోవాలి. ఈ పులుసులోకి కావాలనుకునే వాళ్ళు బెల్లం యాడ్ చేసుకోండి, వద్దనుకునే వాళ్ళు స్కిప్ చేసుకోండి. నేను బెల్లం యాడ్ చేస్తున్నాను. బెల్లం యాడ్ చేసిన తర్వాత పులుసుని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. ఈ లోపల అది ఉడికే లోపల మనం ముందుగా కుక్కర్లో పెట్టుకున్నటువంటి చామదుంపల్ని పీల్ తీసేసి ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు వీడియోలో చూపించినట్టుగా బాయిల్ అయిన తర్వాత, పులుసు మొత్తం బాయిల్ అయిన తర్వాత మనం కట్ చేసుకున్నటువంటి చామదుంప ముక్కల్ని ఇప్పుడు ఇందులోకి యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, ముక్కలన్నింటినీ ఇప్పుడు ఈ సైజులో కట్ చేసి పెట్టుకోండి. కొంచెం మరీ పలుచగా వద్దు, మరీ లావుగా వద్దు, ఒక మీడియం సైజులో వీడియోలో చూపించినట్టుగా కట్ చేసి పెట్టుకొని ఇప్పుడు ఈ ముక్కలన్నింటినీ మనం పులుసులో యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఎక్కువసార్లు గరిటె పెట్టి తిప్పొద్దు, ముక్కలు చిదిమిపోతాయి. సో ఇలాగా మనం వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకొని పులుసుని మరిగించుకోండి. మనకి ఈ స్టేజ్లోనే ఉప్పు, పులుపు ఏం తగ్గినా సరే వేసుకోండి. పులుపు మ్యాక్సిమం సరిపోతుంది. సో సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకోండి. టేస్ట్ కోసం చిన్న బెల్లం ముక్క అనేది యాడ్ చేసుకుంటే బాగుంటుంది, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు లాస్ట్లో మరిగిన తర్వాత కొత్తిమీర కట్ చేసుకొని యాడ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉంటే చామదుంపల పులుసు రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకుంటే నేను చేసే రెసిపీస్ అన్ని మీ వరకు వస్తాయి.